బట్టి ప్రపంచానికి అర్థమైంది ఏంటంటే వాళ్ళు లోపల మాట్లాడుకున్నది ఏది బయటకు చెప్పడానికి ఇష్టపడటం లేదు అనుకున్నారు. నిజానికి వెళ్ళింది సంధ్యా థియేటర్ వ్యవహారం మాట్లాడటానికి. సంధ్యా థియేటర్ వ్యవహారానికి లింక్ అయ్యి ఉన్నదే ఈ టికెట్ల పెంపు, బెనిఫిట్ షోలు. అయితే ఈయన ఇప్పుడు ఎందుకు దాని మీద చర్చ చేస్తున్నారు మీరు అని గొడవ పడుతున్నాడు. అంటే ఎక్కువ మాట్లాడితే, బయట ఎక్కువ చర్చ జరిగితే మళ్ళీ దీని మీద గవర్నమెంట్ ఏదో రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ అవ్వకుండా ఇది స్మూత్గా వెళ్ళిపోవాలి అనుకుంటున్నాడు ఆయన. రేపు సంక్రాంతికి మూడు సినిమాలు రిలీజులు ఉన్నాయి. ఆ మూడు సినిమాలు కూడా దిల్ రాజు గారి కాంపౌండ్లో నుంచే వస్తున్నాయి. అందులో రెండు సినిమాలకు స్వయంగా ఆయనే నిర్మాత. ఒకటి ఆయన ఆయన పంపిణీ చేస్తున్నటువంటి సినిమా డాకు మహారాజ్. డాకు మహారాజ్ ఆయన డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అలాగే రెండు సినిమాలు, వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఆయనే ప్రొడ్యూసరు, అలాగే గేమ్ చేంజర్ కూడా ఆయనే ప్రొడ్యూసరు. అందుకని ఇప్పుడు ఆ సినిమాల పరిస్థితి ఏమిటి అనేది జనాలకి ఆందోళన. ఆ సినిమాలకు బెనిఫిట్ షోస్ ఉంటాయా ఉండవా, ప్రైస్ హైక్ ఉంటుందా ఉండదా అని. అయితే ముఖ్యమంత్రి